హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో కర్రీ ఏం చేయాలో తోచినప్పుడు, అలాగే పిల్లలందరూ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టంగా తినాలంటే చాలా ఈజీగా చేసుకునే రైస్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మీకు చల్లగా ఉన్నప్పుడు నోటికి వేడివేడిగా స్పైసీగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని తగినన్ని వాటర్ పోసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మీకు రైస్ ఎప్పుడైనా ఎక్కువగా మిగిలిపోయింది అనిపించినప్పుడు కూడా ఈ స్పెషల్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక 5 to 6 cups water వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూను సాల్ట్ వేసుకొని వాటర్ మరిగించుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్లో నుంచి వాటర్ తీసేసి ఓన్లీ రైస్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని రైస్ని కుక్ చేసుకోవాలి. మీకు ఎక్కువ టైం లేదనుకున్నప్పుడు రైస్ని కుక్కర్లో వండుకోవచ్చు. ఇక్కడ రైస్ పొడి పొడిగా స్టిక్కీగా లేకుండా ఉండడం కోసం నేను ఇలా విడిగా వండుతున్నాను. ఒక 10 to 15 మినిట్స్లో మనకి రైస్ కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని ఇలా ఒక వడగిన్నెలోకి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రైస్ ఓవర్ కుక్ అవ్వకుండా అలాగే పొడి పొడిలాడుతూ ఉండాలంటే ఇలా కొంచెం చల్లటి వాటర్తో వాష్ చేసుకోండి. రైస్ చల్లారేలోపు మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి రెబ్బలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం టు హై ఫ్లేమ్లో చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కప్ కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్, అలాగే తరిగిన క్యాబేజీ, ఇంకా క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని వేసుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక 3 to 4 minutes fry చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. అలాగే నా దగ్గర స్వీట్ కార్న్ ఉంటే అవి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. వెజిటేబుల్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక 60% కుక్ అయిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ చిల్లీ సాసు, ఒక టీ స్పూను సోయా సాసు వేసుకోవాలి. అలాగే ఒక అర tea spoon black pepper powder, ఇంకా ఒక టేబుల్ స్పూను నేను బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నాను. అలాగే మీ దగ్గర ఉంటే కనుక రెడ్ చిల్లీ సాసు ఒక టీ స్పూన్ వేసుకోండి. నా దగ్గర రెడ్ చిల్లీ సాస్ లేదు, అందుకని నేను ఒక టీ స్పూను కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూను వెనిగర్ వేసుకోవాలి. నా దగ్గర వెనిగర్ లేదు, అందుకని నిమ్మరసం పిండుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర సాసెస్ ఏమీ లేకపోయినా పర్లేదండి, బ్లాక్ పెప్పర్ పౌడరు అలాగే చిల్లీ పౌడరు వేసుకోండి, సరిపోతుంది. ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం వెజిటేబుల్స్ కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము, అలాగే వేసుకున్న సాస్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ విరిగిపోకుండా నిదానంగా కలుపుకోండి.
ఇలా రైస్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 to 3 minutes cook చేసుకుంటే సరిపోతుంది. చివరిలో కొంచెం కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, వేడివేడిగా స్పైసీగా ఉండే వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. దీంట్లోకి మళ్ళీ సపరేట్గా కర్రీ ఏమీ అవసరం లేదండి, ఇలాగే తినేసేయచ్చు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.